హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాల్టి వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. వడియాలు చేసుకుంటున్నాను, ఆవిరి వడియాలు. ఇంతకు ముందు కూడా మీకు షేర్ చేశాను. కాకపోతే ఇప్పుడు సింపుల్ ఇంగ్రీడియంట్స్, అంటే బియ్యం నానపెట్టుకునే పని లేకుండా మనకి వరిపిండితోనే ఎలా వడియాలు తయారు చేసుకోవచ్చు ఈజీగా సింపుల్గా అన్నది ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. అలాగే ఎండాకాలంలో ఎండ కన్నా శీతాకాలంలో చేసుకున్నా సరే, మరుసటి రోజు ఎండ ఎండ పెట్టుకున్నా సరే ఇది బాగుంటుందండి. అందుకే ఈ రెసిపీ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. అంటే వడియాలు పాత మెథడ్, అంటే ఓల్డ్ స్టైల్లో వడియాలు మనం ఎలా తయారు చేసుకోవచ్చు, అది సింపుల్గా ఇప్పుడున్న చిన్న చిన్న టెక్నిక్స్ యూస్ చేసుకుంటూ మన వరిపిండితోనే ఇది చేసేసుకోవచ్చండి. ఇది మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు మనం చేసేసుకోవచ్చు. కాకపోతే బియ్యం నానపెట్టాలి, మళ్ళీ రుబ్బాలి, అలాంటి పని ఏమీ లేకుండా ఈజీగా మనం దోసపిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకొని మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఉడకపెట్టడం కోసం అన్నాను కదా, ఆవిరికి ఉడకపెట్టడం కోసం దాకైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ దాకలు ఎవరు ఎక్కువ మన కర్రీస్కి అవి వాడడం లేదండి. పూర్వం అయితే ఈ దాకలోనే ఇడ్లీలు అవి ఉడకపెట్టేవారండి మా అత్తగారు. అలాగే కర్రీ ఏదైనా చేయాలన్నా సరే ఇది ఇలా యూస్ చేసుకేసుకుంటూ ఉండేవారు. కాకపోతే ఇప్పుడు అన్నీ కూడాను మనకి మూకుళ్ళు అవి వచ్చేసాయి. దళసరి మూకుళ్ళు అవి వాడుతున్నాను, ఇండస్ వ్యాలీ అది వాడుతున్నాను కదా. అలాగే ఐరన్ అది చేసుకుంటున్నాము, ఈ స్టీల్ దాంట్లో వండుకుంటున్నాం. కాకపోతే ఇప్పుడు ఉడకపెట్టడం కోసమే కాబట్టి, ఆవిరి కోసమే కాబట్టి ఈ దాకలో నీళ్ళు అవి తీసుకున్నానండి. ఈ దాకలో ఇంతవరకు మనం నీళ్ళు తీసుకున్నాం కదా, దీన్ని మనం గుడ్డతో మళ్ళీ కవర్ చేసుకోవాలి. ఒక తడిపిన గుడ్డ, రెండు కూడా తడిపిన గుడ్డతో రెండు తీసుకున్నానండి నేను. దాన్ని ఇలా బాగా కవర్ చేసుకుంటున్నాను. ఆవిరికి మనం ఉడకపెట్టడానికి వీలుగా మనకి ఇలా రెండు అయితే తీసుకుని దీన్ని కట్టేసుకోవాలి ఇలాగండి బాగా. ఇలాగే మనం ఆవిరి కుడుములకు కూడా మనం తయారు చేసుకొని పెట్టుకుంటే ఆవిరి కుడికినవి చాలా బాగుంటుందండి. ఇలా గుడ్డలో అయినా సరే, మళ్ళీ అరిటాకైనా సరే, మనకి పనసాకైనా సరే ఇలాంటి ఆవిరి కుడుములు చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇప్పుడు అలాంటి టెక్నిక్ యూస్ చేసి ఇప్పుడు వడియాలు మీకు చూపిస్తాను అన్నాను కదా. ఇప్పుడు వడియాలకు మనం ఎలా తయారు చేసుకోవాలి, ఏం తయారు చేసుకోవాలి అన్నది ఫస్ట్ దీని ప్రిపరేషన్ అయిపోయాక మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఒక తడి క్లాత్ అయితే ఇలా పెట్టేసుకుని ఒక లిడ్, అంటే ఒక నేను గ్లాస్ లిడ్డే తీసుకున్నాను. దీన్ని వేడి చేసుకోవాలండి. ఫస్ట్ ఒక సన్న మంట మీద మనం దీన్ని పెట్టేసుకోవాలండి. పిండి కలిపే లోపల మనకి దాకా వేడిగా అవుతుంది. ఇప్పుడు వేడయ్యాక మనం మీకు చూపిస్తాను అప్పుడు ఎలా తయారు చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అన్నది. ఒక్క రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, రెండు పిళ్ళు ఉంటే చాలు. దీనికి ఎక్కువ ఏమీ అక్కర్లేకుండా మనం జస్ట్ ఎప్పుడు అనుకుంటే అప్పుడు మనం వడియాలు తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ శీతాకాలంలో వడియాలు, అప్పడాలు అవి తయారు చేసుకుంటూ ఉంటారు. నేను చూపిస్తున్నాను చూడండి. కవర్ అయితే నేను సాఫే కట్ చేశాను, ఎందుకంటే ప్లాస్టిక్ రీసైక్లింగ్కి ఇలాంటి కవర్లో యూస్ అయినప్పుడు మనకు బాగుంటుందన్న ఉద్దేశంతో ఒక జల్లెడైతే తీసుకున్నాను. ఏదైనా ఉన్నా మనకి ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తే వడియాలు మనకి విరగకుండా వస్తాయి.
ప్లాస్టిక్ రీసైక్లింగ్కి ఇలా ఏ కవర్ కట్ చేసినా సగం కట్ చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడైతే జల్లించేసుకుంటున్నానండి. నేను చెప్పాను కదా, వడియాలు మనం పిండి కలుపుకుంటే మనకి స్మూత్ టెక్స్చర్ రావాలి కదా, దానికోసం నేను ఇంకా మొత్తం మెత్తటి పిండి అంతా కిందకు వచ్చేటట్టు ఈ జల్లిల్లో జల్లించేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాగా మనం జల్లించుకోకుండా వేస్తే ఏదైనా గరుగ్గా ఉంటే మళ్ళీ మనకి వడియాలు స్మూత్గా రఫ్గా వస్ రా వస్తూ ఉంటాయి, రఫ్గా వస్తాయి. అలా స్మూత్గా కావాలంటే మాత్రం కొంచెం ఫైన్ పౌడర్లా ఉంటేనే బెటరు. ఒకవేళ మళ్ళీ మనం కలిపేసుకున్నాక చేసిన దానికన్నా ముందే మనం ఫైన్ పౌడర్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా వన్ స్పూన్ గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గోధుమ పిండి వరిపిండి మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వడియాలకి ఉప్పు తక్కువే ఉన్నా పర్వాలేదండి, ఎందుకంటే మనకి ఎండాక మళ్ళీ ఇంకా ఉప్పు యాడ్ అవుతుంది. ఇప్పుడు ఉప్పు, గోధుమ పిండి, మా వరిపిండి మొత్తం ఇలాగా కలిపేసుకుంటున్నాను. దీన్ని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం కలుపుకోవాలి. మనకు ఒక థిక్ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు వీలుగా ఇలా కలిపేసుకుంటున్నాను. ఇంతకు ముందు కూడా మీకు వడియాలు షేర్ చేశాను కదండి ఇలాంటిదే. కాకపోతే అప్పుడు బియ్యం నానపెట్టి తర్వాత మూడు గంటలు పోయాక మిక్సీలో రుబ్బి దాంట్లో అన్నీ యాడ్ చేసుకోవడం అది కదా మీకు చూపించాను. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా వరిపిండి ఇలా వేసేసుకొని ఇది మనం పిండి కలిపేసుకోవడమే. ఇలా చేసుకోవడం వలన మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండి రెడీగా ఉంటే చాలండి. మనం ఇలా నీళ్ళల్లో వేసుకొని కలిపేసుకొని మనం పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ బాగా పల్చగా అయిపోకూడదండి, మన కన్సిస్టెన్సీ చూసుకోవాలి. చూసారు కదండి, ఇది మొత్తం ఇలా కలిపేసుకున్నాను. మనం స్పూన్తో పైన ఇలాగంటే మనకి గీత పడేటట్టు మనకి పడాలి, రెండు కలవకూడదు. చూసారు కదా, ఇప్పుడు కన్సిస్టెన్సీ సరిపోయింది. ఇంకా మళ్ళీ ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేయక్కర్లేదు, ఇలాగే మనం ఉంచేసుకోవచ్చు. ఇగోండి నాకైతే సరిపోయింది. ఇంకా మన నీళ్ళు ఏది ఏమీ వేయడం లేదు. ఈలోగా మనకి దాక్ కూడా వేడెక్కిందండి. ఇది వేసుకోవడానికి మళ్ళీ ఇందులో కొంచెం జీలకర్ర, తర్వాత మనకి ఎండుమిరపకాయలు వేయాలి. అది వేసుకుంటే మనకి ఈ కంప్లీట్ ఇదంతా మనకి తయారైపోయినట్టే. ఎప్పుడైతే మనం జీలకర్ర వేసేసుకుందాం. కొంచెం ఇందులో కొత్తిమీర, కరివేపాకు అలా కూడా వేసుకోవచ్చండి. ఇవాళ నాకు ఫ్రెష్ది అయితే అవైలబుల్గా లేదు. ఇప్పుడు చూసారు కదా, చిల్లీ ఫ్లేక్స్ కోసం నేను ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. కారం మనకి ఎక్కువ తక్కువ మనం చూసి కలుపుకోవచ్చు. ఇదేం మెత్తగా పౌడర్ ఏం అవ్వక్కర్లేదండి, కొంచెం గింజలు ఉన్నా పర్వాలేదు. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ మనకి రెడీగా ఉన్నది వేసేసుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా మనం వేసుకోవచ్చు. నేను తీసుకునే ఈ పిండికి ఈ మాత్రం వేసుకుంటున్నానండి. ఇది మనం కారం చూసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇందులో కలిపేసుకుంటున్నాను కలిసేటట్టు.
తొందరగానే ఉడికిపోతుందండి. మనకి తొందరగా ఉడకడానికి మనం ఫ్లేమ్ అది చూసుకుంటూ మీడియం ఫ్లేమ్లో మనం చేసుకుంటే సరిపోతుంది. దాన్ని మేనేజ్ చేసుకుంటే ఒక టూ సెకండ్స్కి ఒకటి మనకు అలా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనం కన్సిస్టెన్సీయే చూడాలండి. చూడండి, మనం గరిటతో పైన ఇలా అంటే మనకి ఆ పిండి కలవకూడదు, కిందకి జారకూడదు, ఆ గీత కనిపించాలి. అదే మనకి కన్సిస్టెన్సీ. ఇంకా నాకైతే దాకైతే వేడెక్కిపోయిందండి. దీని మీద మనం వేసుకోవడానికి వీలుగా ఇలా లిడ్ అది పెట్టుకున్నాం కదా, ఈ లిడ్లో మనకి గ్లాస్ లిడ్లో మనకి తెలుస్తుంది ఎంతైతే ఉడికింది, ఎలా ఉడికింది అనేది మనకి తెలిసిపోతూ ఉంటుంది. అదే వేరే ఏదైనా స్టీల్ది పెట్టినా సరే మనకి కనిపించదు కదా. ఈ గ్లాస్ లిడ్ మూలాన మనకి వెంట వెంటనే కనిపిస్తుంది ఉడికిపోయిందా లేదా అని తీసేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు చూసారు కదా, ఈ గరిటతో మనం మనం దోసపిండి అది ఎలా వేసుకుంటామో పెనం మీద అలాగే వేసుకోవాలి. నేనైతే ఒక్కొక్క గరిటె ఇలాగ వేసుకుంటున్నానండి. నిజంగానే చాలా ఈజీ కదండి. నేను ఇంతకుముందు మీకు చూపించింది బియ్యం నానబెట్టాక అప్పుడు రుబ్బుకున్నాక చేసుకోవాల్సింది మీకు వడియాలు చూపించాను. కానీ ఇది వరిపిండితోనే మనం ఇలా అప్పటికప్పుడు మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఇలా వడియాలు తయారు చేసేసుకోవచ్చు. దీనికి ఎండ ఎక్కువ అవసరం లేదండి, అంటే మరుసటి రోజు మనం పెట్టుకున్నా సరిపోతుంది. ఇంట్లో ఉన్న ఫ్యాన్ గాలికే మనం ఆరపెట్టేసుకోవచ్చు. బయట ఆల్రెడీ నేను క్లాత్ అయితే వేసి ఉంచాను. ఒక్కొక్కటి మనం ఇలా ఉడకడమే, మనం తీసి ఫ్యాన్ గాలికి వేసేసుకుంటూ మరుసటి రోజు మనం ఒక పళ్ళెల్లో వేసి పెట్టేసినా సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, టూ సెకండ్స్కి ఒకటి, త్రీ సెకండ్స్కి ఒకటి అలా సరిపోద్ది. ఎందుకంటే మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కువ తక్కువ చూసి మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, ఇదైతే మనం ఇలా తీసేసుకోవడమే, ఈజీగా వచ్చేస్తుంది. సేమ్ ప్రాసెస్ అండి, ముందు ముందైతే మీకు చూపించిన ప్రాసెస్సే వడియాలు అవి వేసుకోవడం, ఇలాగే మనం పెట్టుకోవడం, అది సేమ్ ప్రాసెస్సే. కాకపోతే ఇప్పుడు మనం డైరెక్ట్గా వరిపిండి వేయడం మూలాన మనకి ఈజీగా వచ్చేస్తాయి. టేస్ట్లో కూడా ఏమాత్రం డిఫరెన్స్ ఉండకుండా అప్పటికప్పుడు వడియాలు మనం అనుకున్న వెంటనే తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఇవి తీసుకోవడం పెట్టుకోవడమే కొంచెం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ కూడా పట్టదండి. ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్సే మనకి ఒక్కొక్కటి తీయడానికి వేయడానికి పడుతూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, మొత్తం అన్నీ నేను ఇంకా తీసుకుని ఆ పళ్ళెల్లో వేసుకుంటున్నాను. కొంచెం ముందు నూనె రాసుకున్నాను కదండి ఆ పళ్ళానికి, మనం తీయడమే తొందరగా వచ్చేస్తుంది. అలా కూడా అవసరం లేదు అనుకుంటే మామూలుగా పళ్ళెం మీద వేసుకొని క్లాత్ మీద వేసేసుకోవచ్చు. ఇంకా రెండోది కూడా వేసేసుకుంటున్నాను. పెద్దవి చిన్నవి మన ఇష్టం, కావాలి అనుకుంటే మనం ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇది కూడా నేను తీసేసుకుంటున్నానండి. అయిపోయింది చూసారు కదా, వెంటనే వేసిన వెంటనే మన ఆవిరికే మనకి తెలిసిపోతూ ఉంటుంది. తెల్లగా కనిపించకుండా ఉంటే సరిపోద్ది, అది మనకి తెలిసిపోద్దండి. ఉడికింది ఉడకంది మనకి పైకే తెలిసిపోతుంది. కత్తి కొంచెం తడి చేసుకుని తీస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. అక్కడక్కడ మధ్యలో కట్ అయినట్టు అనిపించినా కూడా ఏం పర్వాలేదండి, ఆ ఒక్క చోట అలా ఉంటుంది, మిగతాదంతా మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, మొత్తం కత్తితో నేను ఎంత ఇలా తీసేసుకొని ఈ పక్కన పెట్టేసుకొని మొత్తం ఇలా మనం ఆరపెట్టేసుకోవడమేనండి.
ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కువే తయారు చేసుకుని ఉంచుకున్నా కూడా నిలవ ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఈ కప్పుకి అంటే ఎంతైతే తీసుకున్నానో వరిపిండి దానికి వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే సరిపోతుందండి. బాండింగ్ కోసమే నేను అది వేసుకున్నాను. మరీ వరిపిండి కొంచెం లూజ్ లూజ్గా అవ్వకుండా మనకి బాండింగ్ ఉంటుంది. మైదా పిండి కూడా ఆ ప్లేస్లో వేసుకోవచ్చు. కానీ గోధుమ పిండి మనం ఎక్కడైతే మైదా పిండి వాడాలి అని అనుకున్నప్పుడు అంతా కూడాను గోధుమ పిండి వాడితే హెల్దీ అని మనం ఇంతకు ముందే లాగ్స్లో చెప్పుకున్నట్టు నేను అన్నీ కూడా ఇప్పుడు గోధుమ పిండితోనే అన్నీ తయారు చేసుకుంటున్నానండి. అంటే ఏ ప్లేస్లో అయితే మనం మైదా వేసుకోవాలి అని అనుకున్నప్పుడు గోధుమ పిండి వేసేసుకోవడమేనండి. ఆల్మోస్ట్ సమోసా అయినా సరే ఇంకోటైనా సరేనండి గోధుమ పిండి వాడడానికే ప్రయత్నించాలి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇంక అన్నీ నేను తీసుకుని పెట్టుకున్నవి ఇలా అన్నీ కూడాను హాల్లో తీసుకుని వచ్చి అన్నీ క్లాత్ మీద వేసేసుకుంటున్నాను. ఒక త్రీ ఫోర్ అయితే నాకు ఒకేసారి ఇలా అయిపోవడమే. ఇలా నేను తెచ్చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఆ తడంతా క్లాత్ పీల్చేసుకున్నాక మనకి మరుసటి రోజుకు కూడా మనకి ఎండలో పెట్టినంత వరకు బాగుంటుంది. ఎందుకంటే ఇది చేసుకునేసరికి మధ్యాహ్నం అయిపోతుంది కదండి. ఇప్పుడు ఎండ అంతా మా వైపు ఉండదు. ఈస్ట్ ఫేసింగ్ అవడంతో ఎండ పన్నెండు వరకేనండి మాకు ఉంటుంది, తర్వాత మాకు ఉండదు. మొత్తం వెస్ట్ అయితే మాత్రం నాలుగు ఐదు వరకు ఎండ ఉంటుంది. మాకు తొందరగా ఎండ వెళ్ళిపోతుందండి. ఒంటి గంట అయ్యేసరికి కూడా మాకు ఎండ మా వైపు ఉండదు. అందుకని నేను ఇప్పుడు ఇది చేసేసరికి టూ టు త్రీ అయిపోయింది. అందుకు మళ్ళీ ఇప్పుడు ఎండలో పెట్టడం అంత నాకు అవదు. రేపు పొద్దున్న మాత్రం ఇప్పుడు తడి ఆరిపోతూ ఉంటుంది కదండి, ఈ క్లాత్ మీద వేసినవి అన్నీ కూడా తడి ఆరిపోతూ ఉంటుంది. రేపు మార్నింగే నేను ఎండలో పెట్టేసుకోవడానికి వీలుగా నేను ఇప్పుడు చూసుకుంటున్నాను. ఏ వడియాలు చేసినా కూడా మనకి ఇలాగే అవుతూ ఉంటుంది కదా. మనం ఇవ తొందరగా ఎండలో పెట్టాలి అని అనుకుంటాము, మనం మార్నింగ్ చేసుకున్నది మార్నింగే పెట్టేసుకోవాలి అని అనుకుంటాం కదా. ఇది అలాంటి అవసరం ఏమి ఉండదు, నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టినా కూడా సరిపోద్ది. ఇవన్నీ నెక్స్ట్ డే మార్నింగ్కే మనకు కొంచెం పె పెడుసుల్లాగా అయిపోద్దండి. మనం ఒక పళ్ళెంలో తీసి వేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా క్లాత్లోనే పెట్టాలి అన్న కంపల్సరీ కూడా మనకి లేదు. ఇంకా చూసారు కదా, పది అయితే అయిపోయింది, మళ్ళీ తీసి పెట్టేసుకుంటున్నాను. ఒక పాతిక ముప్పై అప్పడాలు ఈజీగా వచ్చేస్తాయండి. అది పెద్ద సైజు అవడంతో ఇప్పుడు మనకి ఇది మళ్ళీ ఏగించినా ఇంకా పెద్ద సైజు అవుతుంది కదా. ఏగించేటప్పుడు మనం హాఫ్ హాఫ్ ఏగించుకొని మనం అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా నేను తీసుకొచ్చి అన్నీ కూడా హాల్లో ఇలా వేసేస్తున్నానండి మొత్తం కూడాను. చూసారు కదా, అక్కడ వేయడం తీయడం హాల్లో వేయడం అన్నీ కూడా వరుసగా నాకు అయిపోయి ఒక అరగంటలోనే నాకు అన్నీ కూడా నాకు ఒక దీనికి బేగా అయిపోయి అనిపించింది. మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వడం, కమెంట్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా మా లాగ్స్ కోసం తెలియజేయండి. ఎందుకంటే ఫర్దర్ వీడియోస్ రీచ్ అవ్వాలన్నా, నాకు సపోర్ట్ ఇవ్వాలన్నా సరే మీ కమెంటు, షేరు, లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి.
అప్పుడే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది నెక్స్ట్ వీడియో పోస్ట్ చేయడానికైనా సరే. చూసారు కదండి, వడియాలన్నీ ఇంకేసేసుకున్నాను. పాతిక వడియాలు అలాగా వచ్చాయని అనిపించింది. అలాగే శీతాకాలంలో మనం beauty care తీసుకోవాలండి. మనకి పగుళ్ళు ఎక్కువ వస్తూ ఉంటాయి, అందులోనూ పెదాలు ఎక్కువ పగిలిపోతూ ఉంటాయి. దీనికోసం ఫ్రూట్ బ్రైట్నింగ్ అని బయోటెక్లో ఉందండి. మనం ఈ శీతాకాలంలో లైట్గా అప్లై చేసుకోవడం వలన ఈ కాలం అంతా కూడాను మనకి పగుళ్ళు లేకుండా మనకి స్మూత్గా ఉంటుందండి. మనకి లిప్స్ అది పగలకుండా ఉంటుంది. ఇలాంటిది మనం ఒక బాటిల్ తెప్పించుకుంటే ఈ మూడు నెలలైనా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు చూసారు కదా, ఇది Biotique fruit brightening lip care అన్నమాట. మన లిప్కి ఇది వాడుకుంటూ ఉంటే, అంటే బీట్రూట్ ఇందులో రకరకాల ఫ్రూట్స్ అవి కలుపుతారండి. స్ట్రాబెర్రీ అయినా సరే మనకి రకరకాలు. ఎప్పుడు మనకి చూసారు కదా, ఇది ఎలా ఇలా లిప్ బామ్ లాగా ఉంటుంది. ఇది తీసుకుని లైట్గా మనం లిప్స్కి ఇలా అప్లై చేసుకుంటే టూ టైమ్స్ మార్నింగ్ నైట్ ఇలా రెండు పూట్ల అలా అప్లై చేసుకుంటే మనకి పెదాలు పగలకుండా ఉంటుందండి. శీతాకాలంలో ఎప్పుడు చూసినా మనకి పగిలిపోతూ ఉంటుంది. అలాగే నల్లగా కూడా ఉంటుంది, మనకి లిప్స్ అవి నల్లగా ఉంటుంది కదా, దాన్ని తెల్లగా అవ్వడం కోసం ఇది యూస్ చేస్తే మంచిది. అలాగే ఇది natural, hundred percent natural ayurvedic అండి. మనకి ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇది మనకి లభిస్తూ ఉంటుంది. అందుకనే ఇది చూపిస్తున్నాను. బయోటెక్ కంపెనీది. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అని అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. చూసారు కదా, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. ఈ కంపెనీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్ అండి. మనకి కళ్ళకి లిప్స్కి ఇలా వేరే వేరేగా దొరుకుతూ ఉంటుంది. మనం ఏది అవసరం అన్నది ఇలా వాడుకుంటే సరిపోద్దన్న ఉద్దేశంతో షేర్ చేశాను. అంతేనండి వాళ్ళ వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.